ఏం పిల్ల ముఖమేట వెలిగిపోతుంది, ఏం సంగతి? నీళ్ళు వస్తున్నా ఏంది?
ఏ అదేం లేదక్క, మా ఆయన హైదరాబాద్కి షాపింగ్ తోలుకపోతా అన్నాడు. అట్లనే ట్యాంక్ బండ్ దగ్గర తోలుకుపోయి ఐస్ క్రీమ్ కూడా ఇప్పిస్తా అన్నాడు. మరి నువ్వు కూడా మీ ఆయనతో కలిసి వస్తావా? ఎట్లాగో బస్సులు కూడా ఫ్రీనేనే.
ఏంది షాపింగ్ కా? నామ కూడా పక్కూరు పోయి పంచదారదే అంటేనే పంచాంగం చూడాలా అంటాడు. అసుంటిది షాపింగ్కి తీసుకుపోతాడా? కలలో ఊహించుకో అంటాడు.
నువ్వు కాబట్టి మీ ఆయన అట్లా వదిలేస్తాను గాని అదే నేనైతేనా ఒక్కసారి కుర్చీ మడత పెట్టి.
వామ్మో, ఇది ఆడిదా గాడిదా, ఎట్లా మాట్లాడుతుంది? దీంతో ఎంత తొందరగా అయితే అంత తొందరగా నా పెళ్ళంతో ఫ్రెండ్షిప్ కట్ చేపియాలి దీంతో. అమ్మో,
నువ్వు టైంకి కడుపు సుఖం పడక సుఖం ఇస్తున్నావు కాబట్టి ఊహించుకోనక ఇంకేమంటాడు.
మరి ఏం చేయమంటావు పిల్ల?
ఒక్కసారి కుర్చీ మడత పెట్టినావనుకో గప్పుడు బుద్ధత్తది మీ ఆయనకు.
ఏమో ఏం బుద్ధి వస్తుందో.
నాకు కాదే, నీ మొగంతో నీకే మడత పెట్టిస్తా కుర్చీ.
ఏమండి?
నువ్వేం అడగాలనుకుంటున్నావో నాకు బాగా తెలిసే. హైదరాబాద్లో షాపింగు, ట్యాంక్ బండ్ మీద ఐస్ క్రీము, అంతేగా?
అవును, అది మీకెలా తెలుసు? గోడ చాట్ల కానీ విన్నారా ఏంది?
గోడ చాటుగానో చట్టు చాటుగానో విన్నాను లేవే.
మరి ఇంకేంది, వెళ్దామండి. నేను కూడా హైదరాబాద్ ఎప్పుడు చూడలేదు. నాకు బస్ టికెట్ కూడా ఫ్రీయే కదా
వెళ్దామంటే మనం ఆల్రెడీ హైదరాబాద్ వచ్చేసాము. నేను ఆర్ఎస్ బ్రదర్లో కాలు మీద కాలేసి కూర్చున్నాను. నువ్వు సీరియల్ కూడా సెలెక్ట్ చేసుకుంటున్నావు. ఆల్రెడీ షోరూమ్ వాళ్ళు మనకు కూల్ డ్రింక్ కూడా ఇచ్చేశారు
అని ఊహించుకోమంటారు అంతేగా. పెళ్ళై నుంచి అదే మాట చెప్పుకుంటూ వచ్చిర్రు, కొత్తగా వేరే విషయం ఏమైనా చెప్పిండ్రా?
పిచ్చి పెళ్ళామా, మనం ఊహించుకోవడంలో రూపాయి ఖర్చు ఉందా? నేను ఊహించుకుంటలేనా? ఈ చిన్న ఇంటినే పెద్ద బంగ్లాగా, నా డొక్కు బైక్నే రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ లాగా ఊహించుకుంటలేనా?
నీ పెళ్ళాన్ని కూడా దీపికా పడుకునేలా ఊహించుకుంటున్నామని మా తెలుసు.
కోపంలో కూడా నిజాలు మాట్లాడుతున్నావు. నీ స్పిరిట్ నాకు బాగా నచ్చింది. ఇది తెలియక పిచ్చి జనాలు ఆశలు తీర్చుకోవడానికి అప్పుల పాలవుతున్నారు. అందరూ మనలాగా ఊహించుకుంటే ఎంత బాగుంటుందో.
మీరు ఇలానే రోజు అన్నింటినీ ఊహించుకోమని చెప్పండి, ఏదో ఒక రోజు కుర్చీని మడతబెట్టి కొడతా.
వామ్మో, ఇది సెన్సార్ కట్టు డైలాగు, మనం వినకూడదు.
బాలరాజు, ఈ ఊరు జనాలకి మస్తు తెలివి ఎక్కువైందా. నా దగ్గర అప్పులు తీసుకుంటే మానేసిర్రు.
ఈ ఊరందరినీ మీ పక్కకున్న వాళ్ళే ఎవరో చెడగొడుతున్నారు సేటు.
నాకు అదే అనుమానం ఉందా, వాడు ఎవడో తెలియాలి కానీ కుర్చీ మడత పెట్టి
అందరిది ఒకటే డైలాగు.
ఏమంటున్నావు?
ఏం లేదు సేటు, డైలాగ్ బాగుందంటున్నాను.
అట్లనా? ఏం సంతోషు, ఎటు పోతున్నావా? ఎన్ని రోజులే కనబడక? ఇటురా కూసో. అంత మంచి సంగతిలేనా? ఓ నరేంద్ర, ఏం సంగతి? ఏం నడుసుడు, ఏం పోవుడు, ఎటు పోతున్నావు, ఏం సంగతి?
కళ్ళు కనిపిస్తలేవా సేటు? కార్లో పోతున్నా, ఓరు నడుచుకుంటా పోతురు, కనిపిస్తలేవా స్టీరింగు?
అవునరా నరేంద్ర, నువ్వు కార్లో వెళ్తున్నా అన్నావు కదా, మరి సేటు పిలవంగానే ఎట్లా ఆగినవురా? నీకు ఆ సౌండ్లో వినిపించిందా?
ఇది పెట్రోల్ కారు కాదు, ఎలక్ట్రికల్ కారు. గాంత మాత్రం తెలియదా మీకు?
నువ్వు చెప్పేది నిజమే బాలరాజు, ఈ ఊరు జనాలను ఎవడో చెడగొడుతున్నాడు.
ఆడెవడో కనుక్కోండి సేటు, వాడికి మీకు ఏదో పాత బాకీ ఉన్నట్టుంది.
పాత బాకీ ఎవరితోనుంది నాకు ఈ ఊర్లే? ఏమో బాలరాజు, ఎంత ఆలోచించినా నాకైతే ఏం గుర్తుకొస్తలేదు. సరే దా సంతు బాయ్, అట్లా పోయి ఛాయ్ తాగుతుందా?
నమస్తే సేటు.
ఏం బాలరాజు, బాగేనా?
కుశలమే సేటు.
పెళ్ళి ఖాయమైందట, పప్పన్నం పెట్టవా?
ఆ పప్పన్నం కోసమే అప్పు కోసం వచ్చిన సేటు.
ఎంత కావాలి?
ఓ లక్ష రూపాయలు కావాలి సేటు.
ఓన్లీ పెళ్ళికేనా? దాని తర్వాత హనీమూన్ ఉంటుందా? ఆలోచించాడు, ఎంత కావాలి నువ్వు?
ఓ రెండు లక్షలు సేటు.
నేను చెప్పేది బాగా నువ్వు పెళ్లి చేసుకుంటే హనీమూన్ పోతుంది, పిల్లలు పుడతారా, వాళ్ళ ఖర్చులు ఉండయా? ఆలోచించి అడగా రాదే, నేనే కదా ఇచ్చేది అప్పు, పైసలకి ఎందుకు భయపడుతున్నావు? మిత్తికి కూడా భయపడకు, ఎంత కావాలో అడుగు.
ఓ ఐదు లక్షలు సేటు.
బాలరాజు, నేను చెప్పేది జాగ్రత్తగా మంచిగా విను. ఇప్పుడు నీకు పెళ్ళి అవుతుందా? హనీమూన్ పోతుందా? పిల్లలు పుడతారా? వాళ్ళు పెద్దగా అవుతారా? మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయన్నా, చదివిపించి పెళ్ళిళ్ళు చేయాలి. పెళ్ళిళ్ళు చేసినాక మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుడతారు, మళ్ళా వాళ్ళు పెద్దగా అవుతారు, వాళ్ళకి చదివిపియాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి. ఇలా ఊహించుకుంటే ఎంత బాగుంటుంది బాలరాజు. పెళ్ళి అవుతుంది, పెళ్ళాం వచ్చింది, పిల్లలు పుట్టిర్రు, వాళ్ళు చదువులు చదివిర్రు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా చేసినావు, రూపాయి ఖర్చు లేకుంటే ఎంత ఆనందంగా ఉంది చెప్పు. దీనికి రూపాయి ఆదాయం లేదు కానీ పెళ్ళికి ఖర్చుకు అప్పుగా ఉన్నట, పెళ్ళాంగా ఉన్నట, పిల్లలుగా ఉన్నట.
సేటు, నాకే జీవితాంతం ఊహించుకో ఊహించుకో అంటావు. నీకు పట్ట పగలు చుక్కలు చూపించకపోతే నా పేరు బాలరాజే కాదు.
ఏం సంతు, ఎటు పోతున్నావు?
నేను చూసాక ఇజ్జత్ అనిపిస్తుంది. రెండు నెలలు అయింది ఒకటే షర్ట్ వేసుకుని తిరుగుతా ఏమో.
దేని గురించి? దీని వెనుక ఒక పెద్ద కథ ఉంది. ఈ ఊరోళ్ళు నా మీద పగబట్టి అప్పులు నా దగ్గరికి వస్తలేరు అప్పులు తీసుకొనికి. అయితే నేను ఒకటే అనుకున్నా, ఇక ఎవడన్నా వచ్చి ఒక్కడన్నా కనీసం నా దగ్గర అప్పు కాగితం రాసి నా దగ్గర అప్పు తీసుకున్న రోజే ఈ షర్ట్ ఇప్తా. అప్పటిదాకా ఊరంతా కంపులు వేసినా సరే ఈ షర్టు మీద తిరుగుతా, ఎవరేం చేస్తారో చేసుకోరు.
మళ్ళొత్తుంది.
ఓ పిల్ల, ఏంది చూసి చూడనట్టే పోతున్నావు?
ఏ ఏం లేదక్క, పొయ్యి మీద కూర పెట్టొచ్చిన, మాడిపోతుందేమో అని పోతన్నా.
ఆవుగాని హైదరాబాద్ షాపింగ్ పోయొచ్చిండ్రా?
ఏం పోయొచ్చుడో ఏమో అక్క, నీకు చెప్పిన సలహా నా మీదనే ప్రయోగించిండ్రు.
ఏమో పిల్ల, నువ్వు చెప్పేది నాకు ఏం అర్థమవుతలేదు.
నీ మొగడు నీ మాట ఇంటలేడంటే కుర్చీ మడత పెట్టమని చెప్పిన కదా, ఆ ముచ్చట నా మొగనికి చెప్పినట్టుండు. నీ మొగడు నా మొగని చెడగొట్టిండు. అదే కుర్చీ పట్టి పొట్టు పొట్టు కొట్టిండక్క, పెయ్యి ఎంత పుండు పుండు అయింది. ఇప్పుడే దవాఖానకు పోయేత్తన్నా. ఇక నీ సోపతద్దు నీ లెక్క దక్క నాకు, నేను పోతన్నా.
కుదిరింది దీనికి, లేకపోతే నా పెళ్ళాన్ని చెడగొడుతుందా? బాలరాజా మజాకా, ఈ ఊరి సేటునే షేక్ ఆడిపించిన. ఆఫ్టర్ ఆల్ ఇదెంత, దీని బ్రతికెంత?
నమస్తే బావా.
నమస్తే బామ్మర్ది, ఎట్లున్నావు?
సెకండ్ హ్యాండ్ బైక్ కొన్నావట, దావత్ లేదా?
నీకు బాయికాడ దున్నుడు పని ఎక్కువ ఉందటగా బామ్మర్ది, నీకు టైం ఎక్కడా?
నువ్వు దావత్ ఇస్తా అంటే దునకం పక్కన పెట్టి వస్తా బావా.
అయితే రేపు వచ్చే బామ్మర్ది కుమ్మేద్దాం, మీ ఫ్రెండ్స్ కూడా తీసుకొని రా.
ఏ మధ్యలో ఫ్రెండ్స్ ఎందుకు బావా, ఫ్రీగా వస్తుందంటే పీకలు దాకా తాగుతారు బాడుకోవాలి.
అయితే రేపు వచ్చేయి, నీకోసం భారీ ఏర్పాట్లు చేసి ఉంచుతా బామ్మర్ది.
రేపు కోడి పోయక ముందు వస్తా చూడు.
బాలరాజు, ఓ బాలరాజు, బాలరాజు సప్లై చేస్తావు?
ఏం సేటు ఇట్లొచ్చినావు?
ఏం లేదు, నాకు విషయం అర్థమైంది. నీ పెళ్లి కప్పియలేదని చెప్పేసి నా మీద ఏదో మనసులో పెట్టుకొని నా వడ్డీ వ్యాపారాన్ని దెబ్బతీసినావు. ఇగో ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో. ఊరందరినీ ఊహాలోకంలోకి ఎక్కడనో తీసుకుపోయినావు. అందరు ఊహలలో బతుకుతుర్రు, ఒక్కడు కూడా నా దగ్గరికి అప్పుకొస్తలేడు. ఇప్పటికైనా మనసులో ఉన్నది తీసేసుకో. నీకెన్ని పైసలు కావాలనో చెప్పు, వడ్డీ లేకుండా ఇస్తా, కానీ నా వ్యాపారాన్ని చెడగొట్టకు.
ఓ రెండు లక్షలు ట్రాన్స్ఫర్ చేసేటు,
ఇప్పుడు అనగానే ఇప్పుడే కావన్నా?
షాపింగ్కి పోవాలి సెటు.
సరే, ఇప్పుడు నీతో నా వ్యాపారం అంతా దెబ్బతిన్నది కాబట్టి నువ్వు ఎట్లా చెప్తా తినాలి. ఇక పైసల గురించి ఆలోచించొద్దు. నేను ఇప్పుడు పంపించిన చూసుకో. నాకు వడ్డీ లేకున్నా పర్లేదు, కానీ అసలు నీకు నచ్చినప్పుడు కానీ నా వడ్డీ వ్యాపారం మీద దెబ్బ కొట్టకు.
సరే సేటు, ఇక నేను చూసుకుంటా పో.
ఓకేనా? Okay, thank you.
ఓ మంజులా,
ఏంది అంత గట్టిగా అరుస్తున్నావు? నాకేమైనా చౌడా?
హైదరాబాద్కి షాపింగ్ పోదాం పదా.
ఇప్పుడు మనం హైదరాబాద్లోనే ఉన్నాం. ఐమాక్స్ థియేటర్లో పాప్కార్న్ తింటూ కూల్ డ్రింక్ తాగుతూ కల్కి సినిమా చూస్తున్నాం.
ఇప్పుడు ఊహించుకోవడాలు లేవు, అన్నీ నిజాలే. ఇగో చూడు,
రెండు లక్షలా?
అన్ని డబ్బులు నీకే, ఏం కావాలన్నా కొనుక్కో. పదా షాపింగ్కి వెళ్దాం. ఈ దునియాలో బతకాలంటే దిమాగ్ కావాలి, లేకపోతే మరొకని చేతిలో బకరా అవుతాం. అదే దిమాగ్ని కరెక్ట్గా యూజ్ చేసామనుకో వేరే వాడిని బకరా చేయొచ్చు. మీరు బకరా అవుతారా, బకరా చేస్తారా? మంజులా పదా మనం షాపింగ్ చేద్దాం.